హిందువుల పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజున గీతా జయంతిగా జరుపుకుంటారు. భగవద్గీతను వాడుకలో గీత అని సంక్షిప్త నామంతో పిలుస్తారు. దీన్ని గీతోపనిషత్తు అని కూడా అంటారు. నేటి ఆధునిక కాలపు మనుషులకు కూడా ఉపయోగపడుతుందంటే దీని విశిష్టత ఏపాటిదో అర్థం చేసుకోవచ్చు. ఈ పవిత్ర గ్రంథం నేటికి ఎంతో మందిని మంచి మార్గంలో నడిపిస్తుంది. నేడు గీతా జయంతి సందర్భంగా గుంటూరు జిల్లా నియోజకవర్గ కేంద్రం ప్రత్తిపాడు మండల పరిధిలోని తిక్కిరెడ్డిపాలెం, కొయ్యవారిపాలెంలోని జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలలో మహాలక్ష్మి ఆధ్యాత్మిక సమాజం ప్రత్తిపాడు సభ్యుడైన కోటపాటి సురేష్, సర్పంచ్ జగన్మోహన్ రావులతో కలిసి విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత విశిష్టత తెలియజేయుటకు స్కూల్ హెడ్ మాస్టర్కు భగవద్గీత పుస్తకాన్ని అందజేశారు.
పాఠశాల పూర్వ విద్యార్థి కోటపాటి కోటపాటి సురేష్ గారు పాఠశాల లైబ్రరీకి ఒక భగవద్గీత పుస్తకాన్ని బహుమతిగా ఇస్తూ ఉన్నారు. ఈ భగవద్గీత అందరూ చదవాల్సిన పుస్తకం, దానిలో ఆచరించవలసిన పుస్తకం. మీకు ఎప్పుడైనా అవకాశం ఉంటే లైబ్రరీ బుక్స్ చదివేటప్పుడు ఇది కూడా ఒకసారి చూడండి. ఇందులో పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి. చాలా విషయాలు మన జీవితానికి సంబంధించినవన్నీ చెప్పున్నాయి. కాబట్టి ముందుగా వారికి ధన్యవాదాలు, మన పాఠశాలకి ఆ గీత భగవద్గీత అనే పుస్తకాన్ని అందించినందుకు. Thank you.